T V triple nine news కి స్వాగతం. ప్యానెల్ చైర్మన్ హోదాలో శాసన మండలిని సమర్థవంతంగా నడిపించిన ఎమ్మెల్యే శ్రీ ఆర్ రమేష్ యాదవ్ ఈరోజు శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు గారు శాసన మండలిలో మండలి చైర్మన్ గా అందుబాటులో లేని సమయంలో ప్యానెల్ చైర్మన్ హోదాలో శాసన మండలిని సమర్థవంతంగా నడిపించిన వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ శ్రీ ఆర్ రమేష్ యాదవ్. ఒక బీసీ వర్గానికి చెందిన ఒక వ్యక్తి ఈ రోజు ప్యానెల్ చైర్మన్ స్థానంలో కూర్చుని శాసన మండలిని సమర్థవంతంగా నిర్వహించేందుకు తనకు అవకాశం కల్పించినటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసిన వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ శ్రీ ఆర్ రమేష్ యాదవ్.
రైతులకు ఇన్సూరెన్స్ అనేటువంటిది ప్రభుత్వమే కట్టేటువంటి నిర్ణయం చేయాలనేటువంటిది మా డిమాండ్ అని చెప్పి తెలియపరుచుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
అశోక్ బాబు గారు.
నమస్తే అధ్యక్ష. మన రాష్ట్రం కానీ మన దేశం కానీ బేసిక్గా వ్యవసాయ మీద ఆధారపడి ఉన్న ప్రాంతం. మన రాష్ట్రం.